రాష్ట్ర ఎన్డీఏ కూటమి మంత్రివర్గంలో సామాజిక న్యాయం లోపించిందని నిరుద్యోగ రాష్ట్ర జేఏసీ అధ్యక్షుడు శ్యామ్ సుందర్రావు అన్నారు. విశాఖ ప్రెస్ క్లబ్ లో మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో ఇరవై ఏడు మంది ఎస్సీలను ఎమ్మెల్యేలుగా గెలిపించి ఇచ్చామన్నారు.
అలాగే ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా మా మా యొక్క హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, నమస్కారం. సామాజిక న్యాయమా నువ్వెక్కడా, ఎక్కడా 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 నువ్వెక్కడా? రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై సంవత్సరం జనవరి ఇరవై ఆరో తేదీన అమలులోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు సామాజిక న్యాయమని చేస్తున్నామని పాలకులు డంకాప్రదంగా మోగిస్తుండేటప్పటికీ అవి నీటి మూటల్లా నేటికి కూడా ఉన్నాయి. తరాలు మారుతున్నా మా తలరాతలైతే మారటం లేదు. నేడు శాసనసభకి జరిగినటువంటి ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ కూటమి, జనసేన బీజేపీ కలిపిన కూటమిని ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఏకమై నిరుద్యోగులు, ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు, రైతులు, దళితులు, గిరిజనులు, మైనారిటీలు, బీసీలు, అలాగే ఉన్నత ఉన్నత కులాల్లో ఉండేటటువంటి వారందరూ కూడా ఏకమై ఒక రాక్షస ప్రభుత్వాన్ని దించడం అనేటటువంటి జరిగింది. ఈ యొక్క కూటమికి అధికారం ఇవ్వడం అనేటటువంటి జరిగింది. నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టి దళితుల ప్రజాప్రతినిధులకు తన మంత్రివర్గంలో సామాజిక న్యాయం అనేటటువంటిది పాటించారు. ఐదుగురు మంత్రులుగా దళిత ప్రజాప్రతినిధులకు అవకాశం కల్పించారు. ఎక్కడా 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 నువ్వెక్కడా? ఇరవై ఆరో తేదీన అమలులోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు సామాజిక న్యాయమని చేస్తున్నామని పాలకులు డంకాప్రదంగా మోగిస్తుండేటప్పటికీ అవి నీటి మూటల్లా నేటికి కూడా ఉన్నాయి. తరాలు మారుతున్నా మా తలరాతలైతే మారటం లేదు. నేడు శాసనసభకి జరిగినటువంటి ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ కూటమి, జనసేన బీజేపీ కలిపిన కూటమిని ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఏకమై నిరుద్యోగులు, ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు, రైతులు, దళితులు, గిరిజనులు, మైనారిటీలు, బీసీలు, అలాగే ఉన్నత ఉన్నత కులాల్లో ఉండేటటువంటి వారందరూ కూడా ఏకమై ఒక రాక్షస ప్రభుత్వాన్ని దించడం అనేటటువంటి జరిగింది. ఈ యొక్క కూటమికి అధికారం ఇవ్వడం అనేటటువంటి జరిగింది. నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టి దళితుల ప్రజాప్రతినిధులకు తన మంత్రివర్గంలో సామాజిక న్యాయం అనేటటువంటిది పాటించారు. ఐదుగురు మంత్రులుగా దళిత ప్రజాప్రతినిధులకు అవకాశం కల్పించారు. అందులో ముగ్గురు మాలా కులమునకు చెందినటువంటి ప్రజాప్రతినిధులు తన యొక్క క్యాబినెట్లో సామాజిక న్యాయం పాటించి మంత్రి మంత్రివర్గంలో అవకాశం కల్పించారు. అలాగే మరో ఇద్దరైనటువంటి మాదిగ కులస్తుల ప్రజాప్రతినిధులకు కూడా తన యొక్క క్యాబినెట్లో సామాజిక న్యాయం అనేటటువంటిది పాటించారు. ఆ యొక్క కోణాన్ని ఆయన ఫుల్ఫిల్ చేయడం అనేటటువంటి జరిగింది. నేడు బూర్జువా తత్వం ఉండేటటువంటి ఈ ప్రైవేట్ కంపెనీలు అందామా లేక పబ్లిక్ కంపెనీలు అందామా, ఈ పార్టీలని మేము ఓట్లేసినాం, గెలిపించినాం, ఈ యొక్క ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చినాం. దీని అంతటికి ముఖ్య కారణం మన ఉత్తరాంధ్ర జిల్లాలో ఉండేటటువంటి సీనియర్ ప్రజాప్రతినిధి, ఉమ్మడి రాష్ట్రానికి కేబినెట్ మంత్రిగా చేసినటువంటి గురు పెద్దలు పూజ్యులు శ్రీయుతులు కొండ్రు మురళీమోహన్ గారు మాకు జ్ఞానోదయం కల్పించడం అనేటటువంటి జరిగింది. తను శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, కడప.